Hi friends, welcome to Mammusfood. ఇవాల్టి వీడియోలో నేను మీకు టమాటా పచ్చడిని చూపించబోతున్నాను. చాలామంది ఇష్టంగా తినే పచ్చళ్ళలో టమాటా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అయితే టమాటా పచ్చడిని ఎన్నో రకాలుగా చేస్తుంటారు కదా, ఎలా చేసినా ఈ టమాటా పచ్చడి రుచి మాత్రం చాలా బాగుంటుంది. క్యాటరింగ్ స్టైల్లో చేసే టమాటా పచ్చడికి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఎందుకంటే ఈ pachadi అంత రుచిగా ఉంటుంది. సేమ్ అదే పద్ధతిలో మరి ఎలా చేయాలో చూసేద్దాం. ఈ pachadi కోసం మరీ పండినవి కాకుండా కాస్త దూరగా ఉండే టమాటాలను తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అయితే పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలను పచ్చిమిర్చిని బాగా శుభ్రంగా కడిగి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి తొడిమలు కూడా తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె ఫ్రైకి సరిపడా వేసుకొని నూనె కాగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు మినపప్పు, 2 స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది లేదా చేదు అనేది కూడా వస్తుంది. ఇవి వేగిన తర్వాత కట్ చేసిన టమాటా ముక్కల్ని పచ్చిమిర్చిని వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసి ఓసారి కలుపుకొని ఇందులోకి ఓ గుప్పెడు పుదీనా ఆకులు, 2 స్పూన్ల వరకు ధనియాలు వేసి అలాగే 1 స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొకసారి మూత పెట్టి ఇది కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు జీలకర్ర, అర టీ స్పూన్ పసుపు వేసి కలుపుకొని దీన్ని ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మనకు మిశ్రమం ఇలా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వచ్చేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వచ్చినాక దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, కచ్చపిచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఆవాలు జీలకర్ర 1 స్పూన్, ఓ 2 ఎండుమిర్చి, లాస్ట్లోకి కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి వేసి కలుపుకోవాలి. అంతేనండి. ఇక సర్వ్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్ టమాటా pachadi రెడీ. ఇక వేడి వేడి అన్నంలోకి ఈ pachadi వేసుకొని తింటే కలిగే ఫీలింగ్ మాటల్లో చెప్పలేం. ఈ పద్ధతిలో చేయాలి కానీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళని ఫిదా చేయండి. మరి నా Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.